కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ముదిమాణిక్యం గ్రామంలో ఈ నెల ఇరవై రెండున పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు ముదిరాజ్ సంఘం అధ్యక్షులు జక్కుల బాబు, గౌరవ అధ్యక్షులు జక్కుల రవిలు శుక్రవారం తెలిపారు. ఈ నెల ఇరవైన గణపతి పూజ, ఇరవై ఒకటిన గణపతి పూజ, వాస్తు పూజ, వాస్తు హోమం, వాస్తు బలి, ఇరవై రెండున పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ, యంత్రశిఖర ప్రతిష్ఠ, ఆలయ ప్రతిష్ఠ తదితర పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారని చెప్పారు. విగ్రహ ప్రతిష్ఠ అనంతరం భక్తులకు పెద్ద ఎత్తున మహా అన్నదాన కార్యక్రమంను నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. సాయంత్రం పోచమ్మ తల్లికి పెద్ద ఎత్తున బోనాల కార్యక్రమం ఉంటుందని అన్నారు. ఇరవై మూడున మంగళవారం పెద్దమ్మ తల్లికి పెద్ద ఎత్తున బోనాలను ప్రతి గడప నుండి తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నట్లు బాబు చెప్పారు. ఇరవై నాలుగున బుధవారం జాతర ఓడి బియ్యం పోసుకునుట జాతరను పెద్ద ఎత్తున జరిపిస్తామని చెప్పారు. ముదిమాణిక్యం గ్రామంలో ఐదు గుంటల స్థలంలో దాదాపు నలభై లక్షల రూపాయలతో అన్ని హంగులతో అద్భుతంగా ఆలయాన్ని నిర్మించారు. ఆలయం పైన గోపురము, రథాలు చాలా అద్భుతంగా చెక్కించారు. భూమి పూజ చేసుకున్న తక్కువ సమయంలోనే ఆలయ నిర్మాణాన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయించిన అధ్యక్షుడు జక్కుల బాబును ముదిరాజ్ సంఘం సభ్యులు అభినందించారు. ఆలయ నిర్మాణంలో భాగస్వామ్యులైన ప్రతి ఒక్కరికి ముదిరాజ్ సంఘం సభ్యులు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ జక్కుల రవీందర్, కార్యదర్శి జక్కుల మల్లేశం స్వామి, సమ్మయ్య, వెంకటయ్య, రాజయ్య, చంద్రమౌళి, పరశురాములు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు చిగురుమామిడి మండలం ముదిమాణిక్యం గ్రామంలో పెద్దమ్మ గుడి నిర్మించుకోవడం జరిగింది. ఇటు గుడి నిర్మాణం గత రెండు సంవత్సరాల కిందట భూమి పూజ చేసుకొని అతి తక్కువ కాలంలో మా కుల సంఘాలతో అందరితో కలుసుకొని నిర్మించడం జరిగింది. ఇటు భూమి ఐదు గుంటల భూమి తీసుకొని పెద్దమ్మ గుడి నిర్మించుకొని దాదాపు దీనికి ఒక నలభై లక్షల రూపాయల దాకా ఖర్చు చేయడం జరిగింది. ఇంత అత్యధికంగా నిర్మించడానికి తమిళనాడు నుంచి మేము వీరు చేయించడానికి తీసుకువచ్చాము. విగ్రహాలు చెక్కడానికి గోపురము, రథాలు ప్రతి ఒక్కటి వాళ్ళ దగ్గరుండి మేము చేయించి అత్యంత సుందరీకరంగా నిర్మించుకోవడం జరిగింది.
ఈ గుడి నిర్మాణానికి మా కుల సంఘాలు ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము. అది ఇప్పుడు నెరవేర్చడం వల్ల మా చాలా సంతోషంగా ఉన్నాము. ఇట్టి ఈ నలభై లక్షల రూపాయలు కావడానికి దాతలు మా గ్రామంలో చాలామంది ముందుకు వచ్చారు.
హలో,
ఇది ఎంత చెప్పినా కానీ తక్కువనే.
రెండు ఇచ్చిన రెండు ఇచ్చిన
ఒక ముదిరాజు కులస్తులకు దాదాపు ఒక ఎనభై మంది ఒక ఆరు లక్షల రూపాయల దాకా మా మా గ్రామం నుంచి ప్రతి ఒక్క కుల సంఘం నుంచి మేమున్నాము మీ అమ్మవారికి అని చాలామంది తోచిన విషయాలుగా ప్రహారీ గోడకు, ఈ గేట్లకు ప్రతి ఒక్కరు తోచిన విధంగా ఒక ఆరు లక్షల రూపాయల దాకా మాకు విరాళాలను ఇవ్వడం జరిగింది.
రెండు ఇచ్చిన రెండు క్యాన్లు ఇచ్చిన.
అంతేకాక మా మాజీ ఎమ్మెల్యే గారు ఒక లక్ష యాభై వేల గల సిమెంట్ బత్తాలు ఇచ్చినారు. చాలామంది అన్నదానంతో ముందొచ్చారు. ఇలాంటి కార్యక్రమం చేసుకోవడానికి మాకు చాలా అదృష్టవంతంగా మేము భావిస్తున్నాము. ఇంత ఖర్చు పెట్టడానికి సుధా మా సంఘం నాయకులు ఎప్పటికైనా డైరెక్టర్ కానీ మా మా సర్పంచ్ గారు ప్రతి విషయంలో మాకు తోడుండి ఇలాంటి కానీ ఏ పనికి వచ్చినా కానీ ముందుండి చేయండి, పది రూపాయలు కానీ ఇంకెంతైనా కానీ పెట్టుకుందామని ముందుకు వచ్చేసి ఇంత అత్యంతంగా సుందరీకరణ తీర్చుకున్నాము. ఇట్టి పెద్దమ్మ జాతరను మేము మా సంఘం కమిటీ అందరూ కలిసి నిర్ణయించుకోవడం జరిగింది. ఈ ఉత్సవాలు ఒక ఐదు రోజులు జరుగుతాయి. శనివారం, ఆదివారం, సోమవారం యాగశాలలు ఉంటాయి. ఇరవై తారీఖు నాడు పెద్దమ్మ గుడి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. తదనంతరం గ్రామస్తులందరికీ వచ్చే అందరికీ అన్నప్రసాదం కూడా ఉంటుంది. ఆ రోజు సాయంత్రం పోచమ్మ బోనాలు, మంగళవారం నాడు పెద్దమ్మ బోనాలు ఉంటాయి. బుధవారం నాడు జాతర నిర్ణయించుకోవడం అని మా కమిటీ సభ్యులు నిర్ణయించుకోవడం జరిగింది. ఇటు జాతరకు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి జాతరను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ప్రజాప్రతినిధులతో అందరికీ మేము కుల సంఘాలు మేము అందరం వెళ్ళి వాళ్ళకు ఆహ్వాన పత్రిక ఇచ్చాము. మండలంలో ప్రజలు, మా ముదిరాజు బంధుమిత్రులు అందరూ వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గ్రామంలో మా ముదిరాజు కులస్థలమైన ఆరాధన దేవత పెద్దమ్మ గుడి నిర్మాణం కోసము గత రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ భూమి పూజ చేయడం జరిగింది. మరి అదేవిధంగా వాస్తవానికి ఎందుకంటే మా జనాభా ఇక్కడ మా ముదిమాణిక్యం విలేజ్లో మా యొక్క పాలు అంటే మాకు ఒక సభ్యత్వం అనంగా ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు సభ్యత్వాలే ఉన్నాయి. అయితే ఇరవై ఐదు సభ్యత్వాలు ఉన్నా కానీ మా నుంచి అవుతుందో కాదో అనుకున్నాము ఈ గుడి కట్టడానికి కూడా. అయితే ఆ పెద్దమ్మ మరి ఆమె చూపుతోటో లేకపోతే మా ముదిమాణిక్యం గ్రామ ప్రజల వాళ్ళ అభిమానంతో ఈరోజు గుడి కట్టుకోవడం జరిగింది. మరి దాదాపు ఇంచుమించు దాదాపు ఒక నలభై లక్షల వరకు దీనికి ఖర్చు చేయడం జరిగింది. దాతలు కూడా వాస్తవానికి మేము అనుకున్న దానికంటే దాతలు కూడా చాలామంది ముందుకు వచ్చి మాకు ముందుండి వాళ్ళు తలో చేయి వేసేపటికే మేము ఇవాళ ఈ గుడి కట్టుకోవడం జరిగింది. మరి మా ముదిరాజు సంఘం తరఫున దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళకు మనస్ఫూర్తిగా వాళ్ళకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారికి ఎల్లవేళలా పెద్దమ్మ తల్లి దీవెనలు ఉండాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఇక్కడ ఉన్న ఇరవై ఐదు సభ్యత్వాలు కానీ అందరం కలిసికట్టుగా ఏ పని అంటే ఆ పని ముందుండి చేసుకోవడం వరకే మాకు సాధ్యమైంది. అయితే వేరే విలేజ్లలో కూడా కట్టుకోవడం ఇంత తొందరగా ఎవరు కూడా చేయలేదు, మేమే చేయడం జరిగింది. దీనికి ఫస్ట్ ముందుగా మాజీ ఎమ్మెల్యే గారు వడతల సతీష్ కుమార్ గారు మాకు ఫస్ట్ ఇక్కడ ఒక నూట దాదాపుగా ఒక లక్ష యాభై వేల రూపాయలు మాకు డొనేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా చాలామంది వరకు చాలా తీర్ల ఎవరు దోసినట్టు వాళ్ళు యాభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు చాలా వరకు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. ఇంకా మరి మాకు ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి దాదాపుగా రేపు ఎల్లుండి రెండు రోజులు హోమగుండాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. హోమ హోమగుండాలు కూడా కలుస్తారు. మరి ఇరవై రెండు నాడు విగ్రహ ప్రతిష్ట ఉంటుంది కాబట్టి దాదాపుగా మా ముదిమాణిక్యం ప్రజలు అందరూ కూడా ఈ ఈ హోమగుండాల అక్కడికి వచ్చి ఆ ఆ రోజున కూడా అన్నప్రసాదం చేయడం జరుగుతుంది. మరి దాదాపుగా ఊరందరికీ కూడా ఈ పెట్టే విషయం ఉన్నది కాబట్టి అందరూ వచ్చి ఇక్కడ వాళ్ళు భోజనాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదే మండలంలోను కూడా దాదాపుగా ప్రజాప్రతినిధులు కానీ మాజీ ప్రజాప్రతినిధులు కానీ దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి కానీ అందరూ కూడా ఈ ఈ యొక్క జాతరకు ఇక్కడికి వచ్చేసి మరి ఆ అమ్మవారి దేవుళ్ళు అందుకోవాలని కోరుకుంటూ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేస్తున్నాను. ముందుగా చేయడం జరిగింది. మరి ఒక దాత గ్రానైట్ బండ ఇవ్వడం జరిగింది. అతను కూడా చాలా వరకు అందాజా ఒక లక్ష రూపాయల వరకు డొనేషన్ ఉంది. మరి అదేవిధంగా ఈ రోజున మా యొక్క ముదిరాజ్ సంఘం ప్రెసిడెంట్ జక్కుల బాబు గారిని కూడా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఎందుకంటే అతి తక్కువ కాలంలోనే ఈ గుడికి వాడు ఎంతవరకు కృషి వాని వల్ల ఈ రోజు ఇవాళ కట్టడం జరిగింది. ఎందుకంటే మేము కూడా మనిషి వచ్చి అందరూ కూడా వర్గభేదాలు లేకుండా ముందుండి నడిపేయాలని వానికి మేము సూచనలు చేపట్టికే ఈ రోజు ఈ గుడి నిర్మించడం జరిగింది. మరి వారిని కూడా ఈ రోజు ఇప్పుడు ఇక్కడ సన్మానం చేయాలని మా కులం తరఫున వారిని సన్మానం చేయాలని కోరుకుంటున్నాం.